ఆ పొట్టి జ్యూస్ కావాలని ఏడుస్తుంది. ఒక 10 మినిట్స్ అయితే పోయేటోళ్ళం మన ఇంటికి. అమ్ములు.
ఏడ మనం వచ్చిన గాజులు తీసుకున్నాం.
ఆ.
ఆ గాజులు తీసుకొని పోయేసరికి మనం తగిలేదే వాన.
ఏందమ్ములు,
ఆగమ్మి, నన్ను విసిగిస్తున్న తల అవుతుంది.
ఎందుకు ఏడిపిస్తున్నామని అమ్మి?
వాళ్ళు చెయ్యరు. నువ్వు పోయి నిల్చో. నువ్వు పోతే ఆమె వచ్చిద్ది. నువ్వు పో మరి, ఏది కావాలో ఆమె చెప్పు. ఇంగ్లీష్ చెప్పొద్దు. ఆమె కూడా ఇంగ్లీష్ చేసిద్దా?
సూర్యాపేటలో వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
అనవసరంగా జ్యూస్ ప్యాకెట్
ఎందుకు మమ్మీ ఏడుస్తావు? ఇక అంటే ఆగవా ఇక?
ఏ జ్యూస్ కావాలి చెప్పు.
వర్షం పడుతుంది, జ్యూస్ ఎట్లా చేస్తావు మమ్మీ నువ్వు?
బొప్పరి పండా?
నువ్వు చిన్నపిల్ల చిన్నపిల్ల ఉండు, ఎందుకు ఏడుస్తావు అట్లా?
పైన ఎల్లో కలర్.
తాగేది తాగేది ఏది వస్తే వాడు.
అది కాదు, వర్షం పడుతుంటే జ్యూస్ చేస్తారు వాళ్ళు. ఊరికే జ్యూస్ జ్యూస్ అని.
మరి ఏమో పోమంటే పోదంట.
నువ్వు పోయి చేసుకోపో. చేసుకుంటావా నువ్వాడా? చేసుకుంటావా చెప్పు. జ్యూసు వర్షం పడుతుంటే చేస్తారు వాళ్ళు జ్యూసు. నీకు కావాలంటే కావాలి అంతేనా? ఇక చెప్తున్నావా నువ్వు అమ్మి?
ఆ ముక్కి మంటవా? తింటావా? నాకు దీప నువ్వు పాప నీకోసం ఆ వర్షంలో పోతుంది. ఆఫ్ అయిందా? అదేనా?
ముఖం దించ ఒకసారి, నీ ముఖం దించు. నీకోసం ఆమె వెళ్ళింది. వెళ్ళింది జ్యూస్ ఏమంటే కొద్దిగా.
రాలేదు. ఇద్దరు కడుపులో కూడా పట్టదు.
ఏంద్రా బాంబులు కలుపుతున్నారా నాయన? నీకోసం ఆమె తెస్తుంది జ్యూస్. అమ్మి, నాకు వర్షం వచ్చేసింది. ఓరి నాయన,
Thanks చెప్పువా?
తిన్నాక చెప్తుంది పాప.
ఒకటే
రాగాల మీద రాగాలు ఇస్తుంది, ఏడుస్తుంది వీకే కావాలి కావాలని. పాప వర్షం వర్షం ఆగట్లేదు. ఏం చేస్తారు పాపం వాళ్ళు? ఓకేనా? ఓకేనా? నచ్చిందా? అబ్బా, శివుడు ముక్కుతానా?
లైవా?
మారుతావా అన్న? సూర్యాపేట వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా రాగాలి, జాగ్రత్తగా ఉండని చెప్తావా అన్న? ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండాలి.
అవును, డే మొత్తం ఎండ, నైట్ వర్షం.
ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మళ్ళీ జ్వరాలు వస్తాయని చెప్పి మళ్ళీ యూట్యూబ్లల్లో.
పాపం దేవుడిని ఇప్పుడే నిలబెట్టుకుంటున్నారు. నాలుగు ఇప్పుడే పూజలు చేసుకుంటుంది. 100 9 డజన్లు తీసుకుంది. హాస్పిటల్లో ఒక ఆరుగురు ఉన్నాం, ఆరుగురికి వచ్చినాయి 9 డజన్లు తీసుకున్నారు.
బండి తడుతుంది నీ వర్షంలో.
ఇప్పుడంతా
అబ్బా, అబ్బో చూస్తాను.
ఇక్కడ అంతకుముందు లేదు.
అప్పటికే రెయిన్ కోట్ ఇస్తే ఇస్తున్నాను అనుకున్నాలే కానీ ఎంబడి వస్తానులే అనుకున్నా. ఈ పొడి దాన్ని కవర్ చేసినా అయిపో. రెయిన్ కోట్ తిను తిను, బాగానే వేసి సాధించినావు కానీ ఆడపిల్ల అనిపించుకున్నావు.
ఉందిలే, నాకేం వద్దు. ఉంది.
అట్లా పెట్టింది కవర్ ఉందా?
తింటే కానీ
పట్టు. అమ్మి హాయ్ చెప్పు, అమ్మి హాయ్ చెప్పు, చెప్పవా? హాయ్ చెప్పవా? తింటావా? తిను. అమ్మి రాములు హాయ్ అంది, హాయ్ చెప్పవా?
యూట్యూబ్ అమౌంట్ వచ్చింది. ఇన్స్టాగ్రామ్లో అమౌంట్ వచ్చిందా?
అదే అమౌంట్ రావడం కానీ డైరెక్ట్ అమౌంట్ రాదు.
దీనికి వస్తుంది.
ఇన్స్టాగ్రామ్లో ఏమన్నా ప్రోడక్ట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి. దాని నాకు ఐడియా లేదు. ఏదో యూట్యూబ్ టైం పాస్ ఏదో అట్లా.
టైం వేస్ట్ అవుతుంది మనకి. పోవాలి, అన్నం కూర వండాలా.
ఈ నైట్ కూడా వర్షం ఇక తగ్గేటట్లేదుగా.
నైట్ అంతే ఇంకా.
పొద్దుగా వచ్చిన చుట్టం పోయాట, పొద్దుగా వచ్చిన వర్షం పోదాట. ఈ వర్షం కూడా పోయేటట్లేదు.
లుంగి ఆరుతుందని బయట వేసి
వెళ్ళే నేను లోపల ఇచ్చిన నాలుగు నేను బయట లోపల.
వేసినా ఇంకేం లేవులే బయట.
ఆయన దగ్గర ఏమైనా స్నాక్స్ వేడి వేడి తిందాం.
తీసుకుపోవాలి మన ఇంటికి కూడా.
ఫస్ట్
చికెన్ అడిగిపోవాలా.
ఇవాళ చికెన్ అయ్యేటట్టు మనం తినేటట్టు ఉన్నాం ఇలా ఈ వర్షానికి. ఆ షాపింగ్ మాల్లో లేట్ అయింది ఆడ పైకి కింది దగ్గర.
పోనీలో మంచిగా దొరికింది, ఒకటే పీస్ ఉంది నారాయణపేటలో డ్రెస్.
ఎవరిది?
బుజ్జికి మంచిగా దొరికింది.
ఇంకా తలా గిఫ్ట్ వచ్చింది, రెండు గిఫ్ట్లు వచ్చినాయి. లంచ్ బాక్స్లో ఏమేమి బాక్స్ అవి?
చూడాలి. నాకు తెలిసి రెండింటికి కలిపి అంటే 3000 బిల్ అయింది అనుకో, ఇంకా వేరేది వచ్చేదేమో గిఫ్ట్. ఆడ మిక్సీలు కూడా ఉన్నాయి చూసిన, 10,000 షాపింగ్ చేస్తున్నా సూర్య.
మిక్స్ మనం 10,000 పెట్టేంత లేలే కానీ.
వావ్, ఎన్ని గుడ్గా.
వావ్, గ్రేట్ అమ్ములు. Great great great, super super. ఇట్లా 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 తినాలి మరి.
ఇంకోటి తింటావా?
తర్వాత తింటావు, తర్వాత తిందులే.
తగ్గుతుంది.
అంతే, తినాలి తగ్గాలి. సిరప్లు మాత్రం వేసుకోవద్దు. బుజ్జి నువ్వు ఆడపోతున్నా మరి, నేను బండి వేస్తా జ్వరంలో.
ఎప్పుడు
ఇప్పుడు
తగ్గినాక పోదాం ఆగు ఎవరైనా.
నిన్న వర్షం వస్తలే కానీ ఈ వర్షం ఇట్లా వస్తే ఎప్పుడు పోతాం మన ఇంటికి? నాకు ఇంకో డ్రెస్ ఉందిలే రేపు పోవడానికి.
ఉందిలే కానీ చూద్దాం ఒక 10 నిమిషాలు చూస్తే అయినా వెదకుతాడు స్నాక్స్ కట్టించుకుంటారు.
అలాగే ఉన్నాయా అలా?
ఉన్నాయి ఉన్నాయి.
ఏమున్నాయా?
వీళ్ళదేనంట. అయ్యా మనక
ఆ తర్వాత అమ్ములు, తర్వాత మనకే మనకే తినాలి తర్వాత.
ఒక పని చేద్దామా, రేపు పొద్దున్నే చూసుకోవాలా, ఆడ హిందూ ఉందో చూసుకోవాలా.
వర్ష సూర్యాపేటలో వాళ్ళు ఉన్నారు, ఎవరు ఉన్నారు? ఎవరికి వీడియో ఎవరు కామెంట్ చేయట్లే. సూర్యాపేట ఎవరు ఉన్నారు కామెంట్ చేయాలంటే ఎవరు కామెంట్ చేయట్లేరు.
వాళ్ళకి ఏమైనా ఈ రంగులు వేసుకొని ఊపుతారు చూసినావు, వాళ్ళ చేస్తారు కామెంట్.
ఇది చాటింగ్ అర్థం కావట్లేదు నాకు.
స్నాక్స్ ఉన్నాయా? స్నాక్స్ ఉన్నాయా అక్కడ?
మరి ఎందుకని ఎందుకు నిలబడ్డా ఆయన ఏం లేనప్పుడు?
మారే అయ్యే ఉన్నాయా? చూస్తారు.
తగ్గింది కావచ్చు.
ఎందుకు?
పడుకో, పడుకో, పడుకో.
చూసిరా.
ఏం కావాలి?
ఉంటే ఇవి బజ్జీ రెండు, గారె రెండు అట్లా పట్టుకురా. గారెలు లేవనుకుంటా.
అవి రెండు రెండు.
పునుగులు ఏమొద్దు. ఏమేమి ఉన్నాయి?
రెడీగా లేవు, రెడీగా లేవాట చేస్తాడట.
ఆ,
ఏం కావాలి?
బజ్జీలు గారెలు
బజ్జీలు గారెలా?
చెప్పు.
చెప్పురా మరి. ఎందుబట్టి పునుగులా? పూరా? ఇప్పుడేం పూరి పోటీ? ఇప్పుడేం పూరా? నీకు కావాలంటే ఎట్లా వస్తుంది మళ్ళీ? కావాలంటే బాగా కావాలనుకున్నావు. హోటల్ హోటల్ ఉండిపో, ఏది కావాలంటే చేస్తారు నీకు. అంటే కావాలి, బాగా నేర్చుకున్నావు కావాలని. ఎవరెవరిది? ఓ మీ మమ్మీది నీదా?
రామ్ రాము.
ఆఫ్ అయిందా? అవి చేసినాక వెళ్దాం ఇక.
అది వేడిగా లేవాట వేస్తానులే కానీ మిర్చి ఒకటే ఉంది ఇక.
చేసాక
మిర్చి ఒకటే, గారెలు ఒకటే వేస్తాడు.
గారెలు ఉన్నాయి.
పునుగులు లేవనుకుంటా. ఏ పునుగులైనా ఇది మైదాపిండితో వేస్తారు, మినపిండితో వేస్తే బాగుంటుంది టేస్ట్.
వద్దు పునుగులు.
ప్లేట్ 30 రూపీస్ అట, హాఫ్ ప్లేట్ ఇదట, ఫుల్ అట.
వెళ్ళదేనంటాను. వెళ్ళదేనంట.
గిరిదేనటనా? హే గొడుగు అట్లయిపోయింది, గొడుగు అంతే ఉంటుంది ఏంది? ఒక చల్లబడ్డది ఇక పోవచ్చు ఇక. వర్షంలో బజ్జీలు గారెలు బా సూపర్ ఉంటుంది తింటే. సూర్యాపేటలో ఎవరు లేరా? కనీసం ఎవరు హాయ్ కూడా చెప్పట్లేదు. నల్లబాయి ఇది లొకేషన్, సూర్యాపేటలో ఉంది వర్షం ఇది. సూరమధు హాయ్. మీ ఏరియాలో ఉందా భయ్యా వర్షం?
ఫోన్ పెట్టడానికి కాయ తేడాక మొదలు ఆ కవర్ వస్తుంది. ఆ ఇంకో కవర్ చిన్నదంట ఇది.
అదే.
బజ్జీలు ఆర్డర్ ఇచ్చినాం. బజ్జీలు అయితే రెడీగా అవుతున్నాయి. మంచిగా తినేసి రిలాక్స్గా అట్లా వెళ్దాం. ఏంటది? ఏం తింటున్నావు? ఏంటది?
పునుగు అడిగింది.
<laughs> అవునా?
ఆరెంజ్ లేదుగా, బత్తాయి ఉంది.
నెక్స్ట్
వాటర్ ఒకటేనా?
రేపు బ్యాగ్ పెట్టిపోయి రేపు.
ఏంది అయిపోయింది ఇంకా ఇప్పుడు దాకా టైం ఉంది.
<laughs> ఏమా
ఇయేనండి.
వస్తున్నా.
అక్క ఇదేదో సరేలే.
అదే పట్టు.
ఏందమ్మా?
ఒకటే వాటర్ మినరల్ ఐస్ తాగుతారు తాగుతారుగా.
బజ్జీ ప్లేట్ కావాలే.
ప్లేట్ బజ్జీ, ప్లేట్ గారెలా? ఎంత అన్నది? 60, 80, 140.
మామూలు ఏం చేస్తున్నావు? ఒకటి ఎవరు ఇసుకోలే.
పోతారన్న వాళ్ళ ఇంటికి.
అయ్యా పెట్ట మీ అమ్ములు ఒకటి ఒకటి తింటాను లేదు. ఓకే భయ్యా భయ్యా పర్లేదులే. ఇంకో ప్లేట్ వేయండి. అయితే లేదు లేదు, ఆయనకి ఏం పడదు. అయితే ఇంకో ప్లేట్ వేసింది కదా. అడిగింది కానీ తింటానని చెప్పలేదు. వేసింది కదా, మళ్ళీ ఎందుకులే.
ఏం తింటాను?
నీకు లేవు, నీకు లేవు, నువ్వు చెప్తినట్లేవు కదా.
నువ్వు ఒక పేపర్
Okay, bye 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 friends.